ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, కొంచెం మీరు పెద్దల కాడ రావడానికి దయచేసి మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకునండి. ఎందుకంటే ఇంకా ఉండంగా వచ్చే వచ్చే కొద్దీ ఎండలు ఎక్కువ అవుతాయి. కాబట్టి మనం త్వరగా వచ్చి అందరూ చక్కగా ప్రభువును స్తుతించి ఆరాధించండి. ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని ఎవరు కూడా విడిచిపెట్టకుండా సరైనటువంటి సమయంలో ప్రభు సన్నిధిలోనికి వచ్చి దేవునిని మహిమపరచండి. ఎందుకంటే మనం దేవుని సన్నిధిని, దేవునిని మనము గౌరవించడం అనేది, లేక ఆయనను కొనియాడడానికి మనలను దేవునికి అప్పగించుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రభు సన్నిధిని మనం ఎంత విలువగా, గౌరవంగా, దేవుని మందిరాన్ని ఆసక్తితో మనము చేరగలిగామంటే మన హృదయంలో దేవుని పట్ల కూడా అంతే ఆసక్తి ఉన్నట్లు అన్నమాట. నిజమా కాదా? మనకు దేవుని మందిరము పట్ల మనకి ఎంత ఆసక్తి ఉంటే అంత తొందరగా ప్రభు సన్నిధిలోనికి వచ్చేస్తాం మనం. సో కాబట్టి పాటలు పాడేవాళ్ళు పాటలు పాడడానికి, అలాగే మీరు ప్రభువును మహిమపరచడానికి ఏదో ఒక రీతిగా ప్రభు మీకు ఇచ్చినటువంటి సమయాన్ని ప్రభు సన్నిధిలో సద్వినియోగపరచుకొనండి. సమయాన్ని మరలా మరలా తెచ్చుకోలేం. ఎందుకంటే లోకంలో చాలామంది ఇటు కనబడిన వాళ్ళు అటు కనబడకుండా చాలామంది లోకంలో నుంచి వెళ్ళిపోతున్నారు. తర్వాత మనం చక్కదిద్దుకునే అవకాశం మనకు రావచ్చు, రాకపోవచ్చు, మనం చెప్పలేం. ఎందుకంటే మన దినాలు భూమి మీద మనము నీడ వంటి ఆయుష్ ఈ రోజుల్లో మనం ఎవరిని చూడలేము. నీడ వంటి ఆయుష్ను మనం భూమి మీద మనం చూడలేము. సో భూమి మీద నరుల దినాలు చాలా కొంచెం అయిపోయినాయి. నరుల దినాలు చాలా తక్కువ అయిపోయినాయి. మనం చూస్తున్నాం చాలామందిని ఇట్లా కనబడే వాళ్ళు అట్లా కనబడకుండా వెళ్ళిపోతున్నారు. చాలామంది చనిపోయేనటువంటి మాటలను ఎక్కువ వింటున్నాం మనం. ఇంతకు ముందు ఎప్పుడు కంటే కూడా ఇప్పుడు ఎక్కువ వింటున్నాం మనం చనిపోయినటువంటి వార్తలను. కాబట్టి ఎప్పుడో మనకు తెలియదు, మనం కూడా వరుసలోనే ఉన్నాం. అది మట్టుకు మర్చిపోకూడదు, నిజమా కదా? మనం కూడా వరుసలోనే ఉన్నాం. అందుకనే మన వరుస ఎప్పుడో మనకు తెలియదు. కానీ కానీ ఈలోగా దైవభక్తిని మాత్రం సాధకం చేయాలి. ప్రభు ఎదుట నిన్ను నువ్వు నిలబడినప్పుడు, మనల్ని ఎవరైనా నిలబడినప్పుడు, దేవునికి లెక్క చెప్పుకునేటప్పుడు, అయ్యా నేను భూమి మీద ఉండగా నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో నేను నిన్నెప్పుడు వెనకడుగు వేయలేదు, వెనకేయలేదు. నా జీవితంలో అన్నిటికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించాను, నీ సన్నిధిని ప్రేమించాను, నీ వాక్యాన్ని ప్రేమించాను, అన్నిటికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించానయ్యా. నా జీవితంలో నా దినాలను నేను అలాగే కొనసాగించుకున్నాను ప్రభువా అని ప్రభు ఎదుట నువ్వు నిలబడినప్పుడు నువ్వు చెప్పుకోగలిగినటువంటి విశ్వాసం నీకు ఉండాలి. మీరు బైబిల్లో చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మలు బలిపీఠము కింద మనం చూస్తాం బైబిల్లో. వాళ్ళు అన్న మాట ఏంటంటే, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎంతకాలము మా రక్తము నిమిత్తము భూజనులకు ప్రతిదండన చేయకుండా ఉంటావు, తీర్పు తీర్చుకుని ఉంటావు అని అడిగారు వాళ్ళు. అంటే మనం చేసిన మంచి కార్యాలకు ఒక దినాన దేవుని దగ్గర తప్పనిసరిగా దాని ప్రతిఫలం అనేది ఉంది. నువ్వు కష్టపడి ప్రభు సన్నిధిలో నువ్వు అనుకోవచ్చు, ఒకవేళ నేను ముందు వస్తున్నాను. నిజంగా చెప్పాలంటే అందరికంటే ముందు వచ్చేది ఎవరంటే భీమమ్మే. ఆమె అందరికంటే ముందు వచ్చింది, చర్చి అంతా ఊడ్చిద్ది, అన్నీ చేసిద్ది, ప్రార్థన చేసిద్ది, రెండు మూడు పాటలు పాడుతుంది ఆమె ఒక్కతే. తర్వాత మరలా అందరితో కలిసి ప్రార్థనలో ఉంటుంది. ఎందుకని ఆమెకు ఆసక్తి ఉన్నది ప్రభు పట్ల త్వరగా వెళ్ళాలి అని. ఆమెమి అంత పెద్దగా పాటలు పాడేది కాదు, బైబిల్ చదివేది కాదు, కానీ ప్రభువు మందిరం అంటే ఆమె హృదయంలో ఉన్న ఆసక్తిని బట్టి ఆమె అందరికంటే ముందు వస్తుంది. నేను మీ అందరూ ఒకరికంటే ఒకరు ముందు రమ్మని చెప్పట్లేదు. దేవుడు మీకు ఇచ్చిన రక్షణను కలిగి ఉన్నారు కాబట్టి మీకున్న విశ్వాసాన్ని దేవుని సన్నిధిలో త్రోసివేసుకోకుండా దాన్ని కాపాడుకోమని చెప్తున్నాను. మీ అందరికీ ప్రభు అంటే ఇష్టమే, నాకు తెలుసు ఆ సంగతి. లేకపోతే మీరు ప్రభు సన్నిధికి ఎందుకు వస్తారు? నిజమా కాదా? మీ అందరికీ ప్రభు అంటే ఇష్టమే, ప్రభు సన్నిధిలో ఉండాలన్న కోరిక మీ అందరికీ ఉంది. దాన్ని ఇంకొంచెం పురికొల్పండి. ఇప్పుడు చిన్న మంట ఉంది అనుకోండి, దాన్ని పెద్ద మంటగా మార్చండి, మార్చేటట్లు చేయండి. అది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఒక సేవకుడిగా మీ పట్ల నేను కలిగి ఉండే ఒక ఆనందం ఏంటంటే, మీరు సరైనటువంటి సమయంలో ప్రభు సన్నిధిలో ఉండి ప్రభువును స్తుతించి ఆరాధించడంలో మీరు ముందుంటే, మీరు సరైన సమయంలో వచ్చి ప్రభువుని ఆరాధిస్తే మిమ్మల్ని బట్టి ఇంకొకళ్ళు, మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు త్వర త్వరగా ప్రభు సన్నిధికి వచ్చి ప్రభువుని ఆరాధిస్తారు. మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు మీరు చెప్పగలుగుతారు, కొంచెం పందలకాడ రాండి, ఏదో ఒక పని ప్రభు పని పరిచర్య చేస్తారు, పాటలు పాడతారు. ఇట్లా మీరు ఒకరికి ఒకరు మాదిరిగా కనబడాలే తప్ప ఒకరికి ఒకరు ఒకరిని బలహీనపరిచేటువంటి స్థితిలో నువ్వు ఉండకూడదు. నీకంటే వెనకొచ్చిన మనిషి నిన్ను చూసి బాధపడిపోవాలా, అరే నాకంటే వీళ్ళు ముందొచ్చి ముందొచ్చి ప్రభు సన్నిధిలో ఉండి ప్రభువుని ఆరాధిస్తున్నారు అని. అంతేగాని నీకంటే ఇంకా కొంతమంది వెనకొస్తే వాళ్ళకంటే నేనే బెటర్ కదా, కొంచెం ముందు వచ్చాను అనుకునేటట్లు మనం ఆలోచన అలా ఉండకూడదు. వాళ్ళకంటే మనమే బెటర్, ఈ మనిషి ఇప్పుడే వచ్చింది, నేను ఇంకో కొంచెం ముందు వచ్చినాను అనుకునేటట్లు కాదు. వెనకొచ్చిన వాళ్ళు, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను ఒకసారి, నీకేదన్నా ఇంపార్టెంట్ అయిన వర్క్ ఉండి నువ్వు ఒకరోజు ప్రభు సన్నిధికి ఆలస్యంగా వస్తే అప్పుడు నిన్ను చూసిన పాస్టర్ కానీ, నేను చూసినటువంటి విశ్వాసులు కానీ, అన్నోళ్ళు లేకపోతే ఈ అక్క ఈరోజు లేటుగా వచ్చిందంటే ఏదో పని పడింది, లేకపోతే ఆమె అంత ఆలస్యంగా వచ్చేది కాదు, అందరికంటే ముందు వచ్చింది, ముందుగా వచ్చి ప్రభుని స్తుతించేవాళ్ళు. ఈరోజు ఆలస్యమైందని అంటే ఏదో మొత్తం మీద ఏదో జరిగింది పలానా విషయంలో, అందుకే రాలేకపోయినారని చెప్పేసి అట్లా అనుకోవాలి వాళ్ళు. మనం వచ్చినప్పుడు కూర్చుంటే వీళ్ళు అంతే, వీళ్ళు రోజు వచ్చే సమయమే, ఆ టయానికి వీళ్ళు వచ్చారు అన్నట్లు మిమ్మల్ని చూసి వాళ్ళు అనుకోకూడదు. అలా అలవాటు చేస్తే మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు అలవాటు చేసుకుంటారు. అవునా కదమ్మా? నిజమా కదా? ఇంకొకళ్ళు అలవాటు చేసుకోకూడదు. ప్రభు బిడ్డలు మీరు ఒకరికొకరు సహకారులుగా ఉండాలి, ఒకరికొకరు మాదిరిగా ఉండాలి. ఒకరిని ఒకరు మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు కూడా పురికొల్పబడాలి. సో ఒక తీర్మానం చేసుకోవాలి ప్రభు సన్నిధిలో. ఒక్కరోజు ఆదివారం వారంలో ఒక్క ఆదివారము ప్రభు సన్నిధిలోనికి రావడానికి మనకి ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి? ఆదివారం పనులు లేకుండా ఉండవు. ఎప్పుడు రోజు ఉండే పనులే మీకు ఉండేది. రోజు ఉదయాన్నే లేస్తారు, వంటలు చేస్తారు, పొద్దున్నే బట్టలు ఉతుకుతారు, పనులకి వెళ్తుంటారు. మీరు రోజు చేసే పనే. స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూళ్ళకు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కాలేజీకి, డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు డ్యూటీలకు, ఎవరి పనికి వాళ్ళు వెళ్తారు. ఏ పని చేసినా మీరు ఇంటికాడున్న ఉదయాన్నే లేస్తారు, మీ పనులు మీరు ముగించుకుంటారు. ఆదివారం ఇంకొంచెం ఆసక్తితో కొంచెం పెందలకాళ్ళు లేసి మీ పనులను త్వర త్వరగా ముగించుకొని, ఆదివారం కాబట్టి ప్రభువుని ఆరాధించే దినం కాబట్టి ఇంకొంచెం మీరు త్వరగా సిద్ధపరచుకోనండి. మీకెందుకు సమయం దొరకదు? ఏమో దొరుకుతుందా దొరకదా? ఇంకొంచెం ముందుగా మీరు రెడీ అయితే మీకు పనులు అన్నీ అయిపోతాయి. ఒకవేళ ఏదన్నా పని ఉన్నదనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ ప్రభు సన్నిధిని విలువగా, గౌరవంగా, నేను నీ ప్రభువు నీకు సహాయం చేసేవాడు. నేను చెప్తాను మీకు, కానీ నేనేం చెయ్యలేను. ఏం చెయ్యాలన్నా ప్రభువు చేయాల్సిందే. మీ ఏ అవసరాలు తీర్చాలన్నా ప్రభువు తీర్చాల్సిందే. మీకు ఏమిచ్చినా ప్రభువు ఇవ్వాల్సిందే తప్ప నేనేం ఇవ్వలేను. ఒక సేవకుడిగా నా బాధ్యత ప్రకారం నా పని నేను చేస్తున్నాను. ఒక సేవకుడిగా నా పని నేను చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మీ కుటుంబాలను దర్శిస్తున్నాను, మీకు ఫోన్లు చేస్తున్నాను, మీకు ప్రార్థ మీ మీ ఫోన్లు చేసి త్వరగా రండని చెప్తున్నాను. నా బాధ్యతను నేను చేస్తున్నాను. ప్రభు సన్నిధిలో కూడా ప్రభువా వాళ్ళను క్రమముగా నడిపించుకోనండి, చక్కగా నడిపించుకోనండి, వాళ్ళు త్వరగా మీ సన్నిధి చేరుకొని నిన్ను ఆరాధించేటట్లు వాళ్ళని సిద్ధపరచమని నా బాధ్యత ప్రకారం నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. కానీ మా ప్రార్థనలు మీ దగ్గర నిలబడాలంటే, మా ప్రార్థనలు మీకు సఫలం అవ్వాలని అంటే మీరు దానిని ఉపయోగించుకుంటేనే సఫలమవుతుంది. నిజమా కాదు? ఒక టీచరు పాఠాలు చెప్తే పిల్లలు విని దాన్ని సద్వినియోగం చేసుకుంటే అది వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ పిల్లలు వినకుండా దాన్ని విడిచిపెట్టేస్తే అది వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది?
అది ఆయన తప్పు కాదు, టీచర్ తప్పు కాదు, ఏ లెక్చరర్ తప్పు కాదు. అసలు అది వినని వాడిదే తప్పు, దానిని సరిగా సద్వినియోగం చేసుకుని వ్యక్తులదే తప్పు అవుతుంది తప్ప అది తప్పు కాదు. అలా అని చెప్పేసి నా ఇష్టం వచ్చినప్పుడు నేను వెళ్తానంటే ఊరుకుంటాడా? కాలేజ్ యాజమాన్యం ఊరుకుంటుందా? పోనీ మీరు డ్యూటీ చేసేటువంటి స్థలాల్లో ఉండేటువంటి గవర్నమెంట్ లేకపోతే మీరు ప్రైవేట్గానో మీరు పనులు చేస్తుంటారు, మీకు నచ్చినప్పుడు పోతే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకుంటారా? మరి అలాంటప్పుడు ప్రభు సన్నిధిని మనం అలా వస్తున్నాము అని అంటే దాని వెనుక ఏదో ఒక నిర్లక్ష్యం అనేది మన దగ్గర ఉంది అని మనం అర్థం చేసుకొని దాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది.